ప్రియమిత్రులందరకు నమస్సులు. ఈరోజు జామీ సుబోధలో సంకల్పం బలంగా ఉంటే అది నెరవేరుతుంది అని చెప్పడానికి ఓ నీతి కథను అందించాలనుకుంటున్నాను. అయితే ప్రస్తుత వాతావరణాన్ని ఒక్కసారి చూస్తే ఎక్కడ చూసినా వర్షాలు. ఉభయ రాష్ట్రాల్లో కూడా ఎడ తేరిపి లేకుండా వర్షాలు పడుతున్నాయి, కొన్ని కొన్ని ప్రాంతాల్లో తప్ప. మరి ఈ సందర్భంగా ఏ ప్రాంతం చూసినా చిత్తడి చిత్తడే, రైతులు కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు. కానీ ఈ కథలో ఓ రైతు వర్షం కోసం ఎదురు చూస్తూ ఉంటాడు. ఆ రోజు కానీ తర్వాత రోజు కానీ వాన పడుతుందని నమ్మకంతో తన పొలాన్ని దున్నుతూ ఉంటాడు. ఆ ప్రాంతంలో ఉన్న వాళ్ళందరూ చూసి, ఏంటి రామయ్యకి ఏమైనా పిచ్చి పట్టిందో, ఇప్పుడేంటి ఎక్కడ పడుతుంది వర్షం, ఎందుకు దున్నుకోవడం, సమయం వృధా కదా, ఎందుకయ్యా సమయాన్ని వృధా చేసుకుంటావు అని అంటారు. లేదు లేదు, నా మనసు ఏదో చెబుతుంది వర్షం పడుతుందని, పంట వెయ్యాలి నేను, ఇప్పటికే ఆలస్యమైంది, మీకు పర్వాలేదు, నేను పంట వెయ్యాలి అని అంటూ ఉంటాడనమాట. ఏదో రామయ్య పిచ్చి అనుకుంటూ వాళ్ళు వెళ్ళిపోతుంటారు. ఈ రైతు పొలం దున్నుతుంటాడు. ఈ దృశ్యాన్ని ఇంద్రుడు పైనుంచి చూస్తాడు వెళుతూ వెళుతూ. ఒకసారి ఆగి, ఏంటి రైతుకేమైనా పిచ్చి పట్టిందా, ఎందుకు దున్నుతున్నాడు, వర్షం పడదు కదా, అసలు నాకు తెలియకుండా వర్షం ఎందుకు పడుతుంది అని అనడం జరుగుతుందన్నమాట. అలా అనుకుంటూ క్రిందకి దిగుతాడు. ఎందుకంటే ఆయన అష్టదిక్పాలకులకు అధిపతి కాబట్టి వరుణదేవుడైనా అగ్నిదేవుడైనా వాయుదేవుడైనా ఆయన ఆధీనంలో ఉంటారు. ఇంద్రుడు చెప్పినట్లే చేస్తారు. అంత నమ్మకం ఇంద్రుడికి ఈరోజు కానీ రేపు కానీ వర్షం పడదని. కిందకి దిగి తన వేషాన్ని మార్చి ఓ మారు వేషంలో, ఏమయ్యా ఏంటి నీ పిచ్చి పని, ఈ సమయంలో వర్షం ఎందుకు పడుతుంది, పంటలు పండుతాయి, పంటలు ఎందుకు పండుతాయి, ఎందుకు దున్నుతున్నావు అనగానే, ఏమోనండి నా మనసు గోసరిస్తుంది, వర్షం పడుతుంది అనిపిస్తుంది, వర్షం పడాలి కూడా, నాకు చాలా అవసరం స్వామి అని అంటాడు. వాతావరణాన్ని ఆకాశాన్ని చూస్తుంటే ఎక్కడ ఒక మబ్బు కూడా లేదు, ఎలా పడుతుంది అనుకుంటున్నావు, ఎందుకయ్యా అనవసరం సమయాన్ని వృధా చేసుకుంటావు అనగానే, లేదండి వర్షం పడుతుంది అంటాడు. వెంటనే ఇంద్రుడికి కోపం వస్తుంది. ఏంటి, నేను చెప్పినప్పుడు కూడా వర్షం పడుతుందని చాలా ధీమాగా చెబుతున్నాడు, ఎలా పడుతుందో చూస్తాను అనుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోవడం జరుగుతుంది. వెంటనే వానదేవుణ్ణి అంటే వరుణదేవుణ్ణి పిలుస్తాడు. వరుణదేవ, ఈరోజు కిందకు చూడు, ఆ రైతు ఉన్న ప్రాంతంలో ఎట్టి పరిస్థితుల్లో వర్షం కురవకూడదు, ఇది నా ఆజ్ఞ అంటారు. తమ ఆజ్ఞ ప్రకారం నేను కురవకుండా ఉంటాను స్వామి, కానీ వాయిదా అంటే చల్లని గాలిగాని వచ్చిందంటే మాత్రం నేను ఆగలేను కదా అనడం జరుగుతుందన్నమాట. ఓకే, వెంటనే వానదేవుణ్ణి పిలవడం జరుగుతుంది. క్షమించండి, వాయుదేవుణ్ణి పిలవడం జరుగుతుందన్నమాట. వాయుదేవ, ఈ ప్రాంతంలో ఎట్టి పరిస్థితుల్లో గాలి వీచకూడదు. నువ్వు గాలి వీచావనుకో వరుణి దేవుడు వర్షాన్నిస్తాడు. ఆ క్రింద రైతు దున్నుతున్నాడు, చెప్పాను వర్షం పడదని, కానీ నా మాట నమ్మకుండా దున్నుతున్నాడు, కాబట్టి ఇక్కడ నువ్వు గాలి వీయడానికి వీలు లేదు అంటాడు. సరే స్వామి, కాకపోతే కప్పలు బెకబెకమంటే మాత్రం నేను ఆగలేను కదా అంటాడు. అవునా, సరే. కప్పల రాజుని పిలుస్తాడు. కప్పల రాజా, ఎట్టి పరిస్థితుల్లో ఈ ప్రాంతంలో మీ యొక్క శబ్దాలు రాకూడదు, ఇది నా ఆజ్ఞ. ఈ ప్రాంతంలో వర్షం కురవడానికి వీల్లేదు. నువ్వు అరిచావనుకో గాలి వీస్తుంది, గాలి వీసిందనుకో వాన పడుతుంది, ఇక్కడ వాన పడకూడదు అనగానే ఆ కప్పల రాజు, సరే స్వామి, కాకపోతే మినుగురులు కనబడకుండా ఉంటే చాలు నాకు అంటాడు. అవునా? వెంటనే మినుగురుల్ని పిలిచి, మినుగురులారా, మీరు ఈరోజు కానీ ఈ రాత్రి ఎట్టి పరిస్థితుల్లో మీరు బయట కనబడకూడదు, లోపలికి వెళ్ళిపోండి. మీరు కనబడ్డారా కప్పలు బెకబెకమంటాయి, కప్పలు బెకబెకమన్నాయా గాలి వీస్తుంది, గాలి వీసిందా వరుణి దేవుడు వర్షాన్ని ఇస్తాడు. ఇక్కడ వర్షం పడకూడదు, నా ఆజ్ఞ అలాగే స్వామి, తప్పకుండా మేము ఆ లోపల కన్నంలోనే రంధ్రంలోనే ఉంటాం, ఎట్టి పరిస్థితిలో ఈ రాత్రికి బయటికి రాము, రేపు కూడా రాము స్వామి అని చెబుతాయన్నమాట. సరే, ఈ రైతు ఎలా పంట వేస్తాడో చూస్తాను, అనవసరంగా దున్నుకుంటున్నాడు చెప్పినప్పుడు కూడా మాట వినలేదు. ఎట్టి పరిస్థితిలో వాన కురవదగాక కురవదు అనుకుంటూ తను వెళ్ళిపోతాడనమాట. రైతు దున్నుతుంటాడు, చీకట పడుతుంది, అయినా తన దున్నడం ఆపడు. ఇంటి దగ్గర తన కుమారులు, భార్య అందరూ కూడా పొలానికి రావడం జరుగుతుంది. ఆవిడ చెబుతుంది, అయ్యా ఏంటి పిచ్చి, వర్షం ఎలా పడుతుంది? లేదే, పడాలి, పంట వెయ్యాలి. చూసావా, పంట వెయ్యకపోతే మన పరిస్థితి ఏమిటి? ఆ ఆకు నారు నారు అలాగే ఉండిపోయింది, ఎండిపోయే స్థితికి వస్తుంది. నాకెందుకో నా మనసు గోచరిస్తుంది వర్షం పడుతుందని, అందువల్ల ఖచ్చితంగా ఈ రాత్రికైనా వర్షం పడుతుంది. ఉదయం నుంచి దున్నుతున్నాను, నా శ్రమ వృధా పోదు, ఖచ్చితంగా వర్షం పడుతుంది. ఎలా చెప్పగలవయ్యా? అందరూ కూడా చెప్తున్నారు కదా వర్షం పడదని. ఏమో నా మనసు చెబుతుంది, మీరు ఇంటికి వెళ్ళిపోండి, నేను ఇలాగే దున్నుతాను అంటాడు. లేదయ్యా, నీతో పాటు మేముంటాం అనుకుంటూ ఆ కొడుకులు కూతురు, ఇద్దరు కొడుకులు కూతురు, ఈమె ఆయన తల్లి, ఇలా నలుగురు ఐదుగురు కూడా దీపాలు పట్టుకొని ఆ కాంతిని అందిస్తారన్నమాట దున్నుతూ ఉంటే. ఎప్పుడైతే ఇలా నాలుగైదు దీపాలు మినుగు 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 అంటున్నాయో, మినుగురు పురుగులు వచ్చాయేమో అనుకొని వెంటనే కప్పల బెకబెకమంటాయి. కప్పల బెకబెకమనగానే గాలి వీచేస్తుంది. గాలి వీయగానే వర్షం కురుస్తుంది. మొత్తం ఆశ్చర్యం కుటుంబ సమేతంగా. ఏమిటి స్వామి, మీరు చెప్పింది నిజమైంది, వర్షం పడదేమో అనుకున్నాం, కానీ కుండపోతగా వర్షం పడుతుంది, అసలు ఎంత ఆనందంగా ఉందో అని తడిచి ముద్దయిపోతూ ఉంటారన్నమాట.
ఉదయం టప్పటికి మొత్తం చల్లదనం, నీరు ఉంటుంది. వెంటనే రైతు ఆ నారు తీసి ఊడ్పు కూడా తర్వాత రోజు ఊడ్చుతూ ఉంటాడు సంతోషంగా, పాటలు పాడుకుంటూ, వానల పాట పాడుకుంటూ వానదేవుడికి కృతజ్ఞతలు తెలిపి చేస్తాడు. ఈ దృశ్యాన్ని ఇంద్రుడు చూస్తాడు. వెంటనే కోపం, వరుణదేవా ఎక్కడా? ఏమయ్యా నీకేం చెప్పాను నేను? ఆ ప్రాంతంలో వర్షం కురవకూడదన్నాను, నా మాటనే ధిక్కరిస్తావా? లేదు స్వామి, క్షమించాలి. వాయుదేవుడు గాలి వీశాడు. అవునా, వాయుదేవుని పిలవడం జరుగుతుంది. లేదు స్వామి, కప్పలు బెకబెకమన్నాయి, కప్పరాజుని పిలవడం జరుగుతుంది. ఏమయ్యా చెప్పాను కదా. లేదు స్వామి, మినుగురులు కనబడ్డాయి. అవునా, ఎంత పొగరు, ఆ చిన్న జీవులకు కూడా సర్వనాశనం చేస్తాను మినుగురులారా అనగానే అవన్నీ బయటకు వస్తాయి. ఏం చెప్పాను, మిమ్మల్ని రాత్రి కనబడొద్దని చెప్పాను కదా. లేదు స్వామి, నిజంగా మేము కనబడలేదు, బయటికి రాలేదు, మరి ఏం జరిగిందో తెలియదు, మా మాట సత్యం స్వామి అని అంటాయి. వెంటనే రైతు దగ్గరికి వెళ్ళి వర్షం ఎలా పడింది అడుగుతాడు మారువేషం. రాత్రి నీకు రాత్రంతా దున్నావు కదా నువ్వు, నీకు ఆ చీకట్లో ఎలా చేసావు అంటాడు. లేదు స్వామి, నా భార్య, పిల్లలు, నా తల్లి చిన్న చిన్న దీపాలు పట్టుకొని నాకు సాయం అందించారు. అవునా, మానవ సంకల్పం ఎంత బలీయమైనదా, అద్భుతం. నీ సంకల్ప బలానికి మెచ్చాను, నీ పంట అద్భుతంగా పండుతుంది అని దీవించి వెళ్ళిపోతారనమాట. చూసారా, సంకల్పం బలంగా ఉంటే ఏదైనా సాధించవచ్చు అనే నీతి ఈ కథలో కనబడుతుంది కదండి. కాబట్టి మనం ఏదైనా సాధించేటప్పుడు దేన్ని కూడా మనం చూసుకోకూడదు, ముహూర్తాలు కానీ ఇప్పుడు పరిస్థితులు కానీ చూడకూడదు. సాధించాలంటే వెంటనే సంకల్పాన్ని ప్రయత్నం చేయి, ఫలితం ఆశించుకో, ప్రయత్నం చేయి. ఇది ఈ కథలో నీతి. అందరికీ ఈ కథ నచ్చితే ఖచ్చితంగా లైక్ చేస్తారు, అందరికీ షేర్ చేయండి. మరి ఇలాంటి మంచి మంచి వీడియోలు నా ద్వారా అందించడానికి మీరు సాయం అందిస్తారని ఈ సందర్భంగా మీ అందరినీ కోరుకుంటున్నాను. మీ మిత్రుడు జామి సత్యనారాయణ.